నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జమ్మూ కాశ్మీర్ ఘటన యావత్ జాతిని కుదిపేసింది. ఉగ్రవాదుల నరమేధాన్ని ముక్తకంఠంతో ఖండించారు. విజయనగరంలో ఉగ్రవాదుల చర్య నిరసిస్తూ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని బైసరన్ ప్రాంతంలో ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన వారికి సంతాపం తెలుపుతూ, ఉగ్రవాదుల దుశ్చర్యను ఖండిస్తూ విజయనగరం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో విజయనగరం కోట జంక్షన్ నుండి గంట స్తంభం జంక్షన్ వరకు నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి పాలవలస యశస్వి, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెహల్గాం అనేది ఒక అద్భుతమైన ప్లేస్. అయితే ఆ బ్యూటిఫుల్ ప్లేస్కి వెల్ వెళ్ళి ఒక ప్రశాంతంగా, ఒక ప్రశాంత వాతావరణంలో ఆ, ప్రకృతి దగ్గర ఉండి పీస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో టూరిస్ట్స్ పెహల్గాంకి వెళ్ళారు. అయితే ఈ ఇన్నోసెంట్ టూరిస్ట్ని ఎక్స్ట్రీమిస్ట్ టెర్రరిస్ట్ వచ్చి అటాక్ చేయటం జరిగింది. అయితే ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గ్లోబల్ పీస్ గురించి మాట్లాడే తరుణంలో ఇది జరగటం అనేది తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. అలాగే మన మనకి పూర్తి మద్దతు ప్రైమ్ మినిస్టర్ గారు ఇది ఇది పూర్తి ఆ, పూర్- ఆ, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇది సార్ట్ అవుట్ చేయటానికి. అలాగే మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు కూడా అక్కడికి వెళ్ళి ఫ్యామిలీస్ని పరామర్శ పరామర్శించారు. కాశ్మీర్లో కూడా, ఆ, జమ్మూలో కూడా ఆ, అన్ని షాప్స్, స్కూల్స్ అన్నీ కూడా ఆ, ఒక ప్రొటెస్ట్ చూపిస్తూ అన్నీ కూడా మూసివేశారు. అయితే ఈ ఈ, ఆ, ఈ తరుణంలో కూడా ప్రైమ్ మినిస్టర్ గారు ఒక మీటింగ్ కూడా ఇప్పుడు పె- పెడతా ఉన్నారు. ఆ, మనం అన్ని విధాలుగా కూడా పీస్ అనేది మనం తీసుకురావాలి. అన్ని విధాలుగా కూడా మనందరు కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారిని సపోర్ట్ చేస్తూ మన భారతదేశంలో అందరు ప్రజలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారుతో సహా అందరు కూడా పీస్ కోరుతా ఉన్నారు. అయితే ఈరోజు మనం ఈ ర్యాలీ మనం మూడు పార్టీలు కలిపి చేస్తా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఈ పీస్ ర్యాలీ అనేది మనం నిర్వహిస్తా ఉన్నాం.
ప్రత్యేకించి కొన్ని ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. బాధ ఏమంటే ఏపీ నుంచి కూడా ఒక ఇద్దరు ఇలాగా చనిపోవడం, ప్ర- ఒకళ్ళైతే విశాఖపట్నం, ఇంకొకళ్ళు వేరే ప్రాంతాల నుంచి రా ఉండడం, వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రత్యేకించి మా నాయకులు, కూటమి నాయకులు వెళ్ళి పరామర్శ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ అమిత్ షా గారు చ- అందరూ కూడా వెళ్ళి స్వయంగా వాళ్ళ కుటుంబాలకి సంతాప దినం చెప్ సంతాపం చెప్పడం, వాళ్ళ కండోలెన్స్.